Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదర సోదరీమణులకు స్వాగతం. ఈరోజు మనం చర్చించుకునే అంశం కూరగాయల సాగులో తెగుళ్ల యాజమాన్యం. నేను డాక్టర్ కె శేష కిరణ్, సీనియర్ శాస్త్రవేత్త, తెగుళ్ల విభాగం, ఉద్యాన పరిశోధనా స్థానం, వెంకటరామన్నగూడెం, డాక్టర్ వైఎస్ఆర్ విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నాను. ఈరోజు కార్యక్రమంలో చూసుకున్నట్లయితే కూరగాయల పంటల్లో ఆశించేటువంటి తెగులు చూసుకున్నట్లయితే నారుకుళ్ళు తెగులు, బూడి తెగులు, ఫిజేరియం ఎండు తెగులు, ఆకుముడత వైరస్ తెగులు ఇవన్నీ కూడా సర్వసాధారణంగా గమనించడం జరుగుతుంది. వీటిని ఒక్కొక్క తెగులు పరంగా చూసుకొని మనం చర్చించడం జరుగుతుంది. మొదటి తెగులు చూసుకున్నట్లయితే నారుకుళ్ళు తెగులు. ఈ నారుకుళ్ళు తెగులు అనేటువంటిది అనేక రకాలైన శిలీంధ్రాలు Pythium, Phytophthora, Rhizoctonia, Sclerotium rolfsii, Sclerotinia తదితరాలైనటువంటి శిలీంధ్రాల వల్ల ఆశించడం జరుగుతుంది. ఈ తెగులు యొక్క దశలు చూసుకున్నట్లయితే pre emergence damping off, post emergence damping off అని రెండు దశలు గమనించడం జరుగుతుంది. ప్రీ ఎమర్జెన్స్ డ్యాంపింగ్ ఆఫ్ అనగా మనం నాటినటువంటి విత్తనాలు మొలకెత్తక ముందే భూమిలోనే చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా పోస్ట్ ఎమర్జెన్స్ డ్యాంపింగ్ ఆఫ్ అనగా విత్తినటువంటి విత్తనాలు మొలకెత్తి సీడ్లింగ్ దశలో ఈ కుళ్ళిపోయి చనిపోవడం జరుగుతుందన్నమాట. వ్యాపించే విధానం చూసుకున్నట్లయితే వ్యాధిని కలగజేసేటువంటి శిలీంధ్రం నేల మరియు నీటిపారుదల నీటి ద్వారా కూడా వ్యాపించడం జరుగుతుంది. ఈ లక్షణాలు మనం చూసుకున్నట్లయితే ప్రీ ఎమర్జెన్స్ డ్యాంపింగ్ ఆఫ్లో విత్తనాలు అనేటువంటిది కుళ్ళిపోయి చనిపోవడం జరుగుతుంది. అదే పోస్ట్ ఎమర్జెన్స్ డ్యాంపింగ్ ఆఫ్లో చూసుకున్నట్లయితే మొలకెత్తిన తర్వాత ఈ సీడ్లింగ్స్ అనేటువంటిది మెత్తగా అయిపోయి గోధుమ రంగు మచ్చలు అనేటువంటిది గమనించి రెండు మూడు వారాల్లోనే మొక్కలు చనిపోవడం జరుగుతుంది. ఈ దశలు చూసుకున్నట్లయితే మెయిన్ ఫీల్డ్లో మరియు నారు దశల లక్షణాలు గమనిస్తుంటాము. ముఖ్యమైన లక్షణం చూసుకున్నట్లయితే గుట్టలు గుట్టలుగా ట్రేస్లో కానీ మెయిన్ ఫీల్డ్లో కానీ చనిపోవటం జరుగుతుంది. అదేవిధంగా ఈ సీడ్లింగ్స్ పైన నల్లటి మచ్చలు వచ్చేసి అక్కడ కణజాలం మెత్తగా అయ్యి మొక్కలు చనిపోవడం జరుగుతుంది. ఈ వ్యాధి అభివృద్ధి చెందడానికి అనుకూల పరిస్థితులు చూసుకున్నట్లయితే గాలిలో అధిక తేమ మరియు తక్కువ ఉష్ణోగ్రతలు ఈ వ్యాధి కలగజేయడానికి బాగా అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా సీడ్లింగ్స్ అనేటువంటిది ఎక్కువ సాంద్రతలో నాటడం, అదేవిధంగా వెంటిలేషన్ సరిగ్గా లేక కాంతి లేకపోవటం మరియు నేలలో అధికంగా పెరుగుదల ఆశించి రైతులు ఎక్కువ నత్రజని ఎరువుల్ని వేయటం కూడా ఈ తెగులు ఆశించడానికి కారణం. యాజమాన్య పద్ధతులు చూసుకున్నట్లయితే సాయిల్లెస్ కల్టివేషన్ అంటే మట్టి లేని వ్యాధికారక రహిత పెరుగుదల అనేటువంటి దాని మీద మనం ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా స్థానికంగా ఉండేటువంటి పొలంలోని మట్టి లేదా ఎరువుని నారు రైజ్ చేయడానికి వాడకూడదు. అదేవిధంగా మన నారు పండించేటువంటి ప్రాంతాల్లో నీరు నిల్వ ఉండటం అనేటువంటిది జరగకుండా చూసుకోవాలి. అదేవిధంగా భూమిలో జీవన ఎరువులు, జీవన నియంత్రణ సూక్ష్మక్రిములు అనేటువంటి ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇవన్నీ కూడా పశువుల ఎరువు, వేపపిండిలో వృద్ధి చేసి వాడటం వల్ల ఈ తెగులు అనేటువంటిది నియంత్రణలో ఉంచుకోవచ్చు. అదేవిధంగా వాడేటువంటి ట్రేస్లో ఫంగిసైడ్స్ కాపరాక్సిక్లోరైడ్, కార్బండిజం, మెటలాక్సిల్ తదితరమైనటువంటి శిలీంద్రనాశనలు వాడటం ద్వారా కూడా ఈ తెగుల్ని నియంత్రించవచ్చు. అదేవిధంగా అనేక రకాలైనటువంటి శిలీంద్రనాశనలు మనం చెప్పుకున్నాము. ముందుగా చూసుకున్నట్లయితే ప్రివెంటివ్ ఫంగిసైడ్ అంటే వ్యాధి రాకముందే కాపరాక్సిక్లోరైడ్ అటువంటి తెగులు మందును రెండు నుంచి రెండున్నర గ్రాములు లీటర్ నీటి చొప్పున వాడుకున్నట్లయితే వ్యాధిని రాకుండా చూసుకోవచ్చు. ఈ విధంగా రెండు మూడు వారాల వరకు కూడా తెగులు రాకుండా గమనించుకున్నట్లయితే తదుపరి దశలో ఇవి నారుకుళ్ళు తెగులు అనేటువంటిది ఆశించినట్లయితే వేరే శిలీంద్రనాశనమైనటువంటి మెటలాక్సిల్ ప్లస్ మ్యాంకోజెబ్ ఈ కాంబినేషన్ ఫంగిసైడ్ అనేటువంటిది మార్కెట్లో లభ్యమవుతుంది. దీన్ని రెండున్నర నుంచి మూడు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని ట్రేస్ అంతా కూడా తడిచేలాగా చేసుకున్నట్లయితే శిలీంధ్రం యొక్క వ్యాపించేటువంటి తెగుళ్లను అదుపు చేసుకోవచ్చు. ఇదే విధంగా మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్లు అనేక రకాలైనటువంటి శిలీంధ్రాలు ఈ తెగులు కల కలగజేస్తుంటాయి. అందుకని చెప్పనేసి thiophanate methyl seventy percent wettable పౌడర్ని ఒక లీటర్ నీటికి ఒక గ్రాము చొప్పున కలుపుకొని ట్రేస్లో కానీ ప్రధాన పొలంలో కానీ మొక్కల మొదల్లో పోసుకున్నట్లే కూడా ఈ నారుకుళ్ళుని అరికట్టవచ్చు. ఇంకొక తెగులు వర్షాకాలంలో మరియు చలికాలంలో బాగా విస్తృతంగా వచ్చేటువంటి తెగులు బూడి తెగులు. ఈ బూడి తెగులు ప్రధానంగా మొక్కలపైన ఆకుల్ని బాగా ప్రభావితం చేస్తుంది. ఈ వ్యాధి లక్షణాలు చూసుకున్నట్లయితే ఆకులు అడుగునేటువంటి శిలీంధ్రం విస్తృతంగా బూజులాగా పట్టి కనిపించడం జరుగుతుంది. మనం ఆకుల యొక్క పైన ఉపరితలం మీద చూసుకున్నట్లయితే పసుపు రంగుకు మారి నిర్వీర్యంగా ఉంటాయి. కొన్నిసార్లు ఈ పొడి అనేటువంటిది ఆకులపై ఉండి మొక్కల పెరుగుదలను గణనీయంగా తగ్గించడం జరుగుతుంది. ఈ తెగులు సోకిన ఆకులు అంచులు పైకి ముడుచుకుపోయి తెల్లటి పొడి అనేటువంటి శిలీంధ్రం తాలూకు వంటి లక్షణాలు అనేటువంటిది మనం ఆకుల పైన అంటే వంగ, మిరప, టమాటా ఇటువంటి అన్ని రకాల కూరగాయల పంటలపై ఈ లక్షణాలు అనేటువంటిది మనం గమనిస్తుంటాము. ఈ వ్యాధి సోకినటువంటి మొక్కలు లేటర్ స్టేజెస్లో తరువాత చూసుకున్నట్లయితే ఆకులు ముడుచుకుపోయినట్టు గమనించవచ్చు. ఈ వేసవిలో మరియు వెచ్చని కాలంలో ఈ బూజు తెగులు అనేటువంటిది సాధారణంగా అధిక నష్టాలని కలగజేయడం మనం గమనిస్తుంటాము. ఇటువంటి దశలో మనం గమనించుకున్నట్లయితే గాలిలో ఉష్ణోగ్రత అనేటువంటిది పద్దెనిమిది నుంచి ముప్పై మూడు డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు ఉండి కంటిన్యూస్గా వర్షాలు అనేటువంటిది పడుతున్నప్పుడు ఏడు నుంచి పది రోజుల్లో తెగులు అనేటువంటిది అధిక స్థాయిలో ప్రధాన పొలంలో గమనించడం అవుతుంది. ఒకసారి వాతావరణంలో ముప్పై ఐదు డిగ్రీల టెంపరేచర్ దాటినట్లయితే బూడి తెగులు అనేటువంటిది ఎటువంటి శిలీంద్రనాశనలు వాడకుండానే అదుపులోకి రావడం జరుగుతుంది. దీని యాజమాన్యం చూసుకున్నట్లయితే బూడి తెగులను తట్టుకునేటువంటి వెరైటీస్ని కానీ హైబ్రిడ్స్ కానీ మనం కల్టివేట్ చేసుకోవటం, అదేవిధంగా ప్రధాన పొలంలో చుట్టూరుతూ ఉండేటువంటి అనేక రకాలైనటువంటి కలుపు మొక్కలు కానీ ఇవన్నీ కూడా నిర్మూలించాల్సింది అవసరం ఉంది. ఇదే విధంగా పండించే కూరగాయల విత్తనాలు చూసుకున్నట్టయితే టమాటా, మిర్చి ఇవన్నిటికి కూడా ఒకే రకమైనటువంటి శిలీంధ్రం అనేటువంటిది, లేకపోతే సంబంధితటువంటి బూడి తెగులు ఆశించేటువంటి శిలీంధ్రాలు ఉంటాయి కాబట్టి ఒకే కుటుంబానికి చెందినటువంటి కూరగాయ పంటల్ని సాగు చేయకూడదు. ఇదే విధంగా కెమికల్ ద్వారా మనం మేనేజ్మెంట్ చూసుకున్నట్లయితే అనేక రకాలైనటువంటి శిలీంద్ర నాశులు ఉన్నాయి. అవేంటంటే మైక్లోబిటనిల్, అట్లాగే సల్ఫర్, ఇవన్నీ కూడా అనేక రకాల శిలీంద్ర నాశనుల ద్వారా ఈ తెగుల్ని అరికట్టవచ్చు. అదేవిధంగా మన లేటెస్ట్ ఫంగిసైడ్స్ చూసుకున్నట్లయితే స్ట్రోబిలారిన్ గ్రూపు చెందినటువంటి ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్, ఎజాక్సిస్ట్రోబిన్ ఇవన్నీ కూడా అరగ్రాము లీటర్ నీటికి చొప్పున స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలను ఆశించవచ్చును. ఇంకొక తెగులు ఫిజేరియం ఎండు తెగులు. ఈ తెగులు అనేటువంటిది మిరప, టమాటో, వంగ ఇటువంటి పంటలన్నిటి కూడా ఆశించడం జరుగుతుంది. ఒకసారి ఈ తెగులు అనేటువంటిది ఆశించినాక కెమికల్స్ ద్వారా కానీ కంట్రోల్ చేయడం అనేటువంటిది చాలా కష్టం అనేటువంటిది చూసుకున్నట్లయితే. వ్యాధి లక్షణాలు చూసుకున్నట్లయితే ఆకులు కొద్దిగా పసుపు రంగులోకి మారిపోయి ఎదుగుదల అనేటువంటిది తగ్గిపోతుంది. తర్వాత చూసుకున్నట్లయితే గుట్టలు గుట్టలుగా చనిపోయి ఎటువంటి శిలీంద్ర నాశనులు కార్బండిజం కానీ ఇవన్నీ వాడినా కూడా ఆశించినటువంటి ఫలితాలు అనేటువంటిది గమనించము. ఈ ఫిజేరియం ఎండు తెగులు యాజమాన్యం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ తెగులు తట్టుకునే రకాలైనటువంటి వాడితే ఉపయోగం అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా ఒక శాతం బోర్డో మిక్స్చర్ అనేటువంటిది మనం తయారు చేసుకొని మొక్క మొదల్లో చేసుకోవటం, లేదా మార్కెట్లో లభ్యమయ్యేటువంటి కాపరాక్సీ క్లోరైడ్ మందుని రెండున్నర నుంచి మూడు గ్రాములు లీటర్ నీటికి చొప్పున తయారు చేసుకొని మొక్క మొదట్లో చేసుకున్నట్లయితే సత్ఫలితాలు ఆశించవచ్చు. ఇదే విధంగా జీవ నియంత్రణ సూక్ష్మక్రిములైనటువంటి ట్రైకోడర్మా విరిడిని ఒక కేజీని రెండు వందల కేజీలు పశువుల ఎరువు మరియు పది కేజీలు వేపపిండిలో వృద్ధి చేసి ప్రతి మొక్క మొదట్లో కూడా ఒక గుప్పెడు చొప్పున అందించినట్లయితే ఈ ఫిజేరియం ఎండు తెగుల్ని వ్యాపించకుండా మనం నివారించడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా అనేక రకాలైనటువంటి జీవ నియంత్రణ పద్ధతులు, కెమికల్ ఫంగిసైడ్స్ వాడటం ద్వారా ఈ తెగుల్ని అదుపులో ఉంచవచ్చును. ఈ కూరగాయ పంటలో ఆశించేటువంటి మరి యొక్క ముఖ్యమైనటువంటి తెగులు ఆకుముడత. ఇది వైరస్ తెగులు. ఈ వైరస్ తెగులు సోకినప్పుడు ఆకులు అనేటువంటిది ఈయన వైపు ముడుచుకొని వికారంగా కనిపించటం మరియు మొక్కల ఎదుగుదల అనేటువంటిది బాగా తగ్గిపోయి గమనించవచ్చును. ఈ వైరస్ సోకినటువంటి మొక్కల్లో పూత అనేటువంటిది తయారు కాకపోవటం, పూత వచ్చినా కూడా కాయలు తయారు కాకపోవటం అనేటువంటిది చాలా సాధారణంగా గమనిస్తుంటాము. ఈ వైరస్ తెల్లదోమ అనేటువంటి కీటకం ద్వారా వ్యాపిస్తుంది కాబట్టి ఈ వైరస్ తెగులను అదుపు చేసుకోవడానికి ఈ తెల్లదోమని నియంత్రణలో ఉంచుకోవటం ఎంతైనా అవసరము. ఈ ఆకుముడత వైరస్ అనేటువంటిది ఈ మిరప, వంగ, టొమాటో పండించే అన్ని ప్రాంతాల్లో కూడా ఈ వైరస్ సాధారణంగా కనిపిస్తుంటుంది. ఈ వ్యాధి యొక్క నివారణ కొరకు తెగులు వ్యాపించేటువంటి తెల్లదోమ అనేటువంటి బెమీసియా టబాస్ని ఇమిడాక్లోప్రిడ్ తదితరమైనటువంటి కీటకనాశుల్ని వాడటం వల్ల తెల్లదోమను అదుపు చేయటమే కాక మరియు ఈ తెల్లదోమ వ్యాపించేటువంటి ఆకుముడత వైరస్ను కూడా నియంత్రణ చేసుకోవచ్చును. అదేవిధంగా బార్డర్ పంటలుగా కూరగాయ పంటలైనటువంటి పొలంలో చుట్టూతా కూడా కంకి లేదా మొక్కజొన్న వంటి పంటల్ని నాటడం ద్వారా తెల్లదోమని ప్రధాన పొలంలోకి రాకుండా నివారించవచ్చును. తద్వారా వైరస్ను అదుపులో పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వైరస్ సోకిన మొక్కల్ని ఎప్పటికప్పుడు ప్రధాన పొలంలో గమనిస్తూ ఈ వైరస్ సోకిన మొక్కల్ని నిర్మూలించడం ద్వారా కూడా ఆరోగ్యంగా ఉన్న మొక్కలకు వ్యాప్తి చెందకుండా మనం నివారించడానికి అవకాశం ఉంటుంది. ఇదే విధంగా ఈ పసుపు రంగు జిగురట్టల్ని ఎకరాకి పదిహేను చొప్పున అమర్చుకున్నట్లయితే తెల్లదోమని నియంత్రించుకోవడం, తద్వారా వైరస్ అనేటువంటిది అదుపులో ఉంచడానికి అవకాశం ఉంటుంది. ఇంకా జీవ నియంత్రణ పద్ధతులు చూసుకున్నట్టయితే లేడీ బగ్ బీటిల్స్, పరాన్న జీవులు కూడా మనం వాడి సత్ఫలితాలు ఆశించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ వైరస్ తెగులు తట్టుకునే రకాల ఎంపిక వెరైటీలు కానీ హైబ్రిడ్స్ కానీ మన విశ్వవిద్యాలయం అలా అలాగే భారతీయ ఉద్యాన పరిశోధనా సంస్థ డెవలప్ చేసినటువంటి వైరస్ తట్టుకునే రకాలని సాగు చేయడం ద్వారా మనం ఈ వైరస్ని అదుపులో ఉంచుకోవచ్చును. ఆకుముడత నివారణ కొరకు అజాడ్రక్టిన్ టెన్ థౌజండ్ పీపీఎం ద్రావణాన్ని లీటర్ నీటికి ఒక ఎంఎల్ చొప్పున కలిపి ప్రతి పదిహేను రోజులకి కూరగాయ పంటలపై పిచికారీ చేయటం ద్వారా ఈ వైరస్ అనేటువంటిది అదుపులో ఉంచడానికి ఎంతైనా అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.